ఈరోజు నేను మీకు dry చికెన్ dry చికెన్ ఎట్లా చేయాలో చూపిస్తాను. ఇది మనకి కర్నూలులో ప్రీతుంగ రెస్టారెంట్ ఒకటి ఉంది, అందులో మాత్రమే దొరుకుతుంది. ఇది రాయలసీమ స్పెషల్. మిగతా చోట ఇదైతే నేను చూడలే. ఇట్లా చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. మనం చికెన్ పచ్చడికి కూడా ఇట్లనే కదా, అంటే ఇట్లా చికెన్ చిన్న చిన్న ముక్కలు చేసుకొని డీప్ ఫ్రై చేయాలి ఆయిల్లో. అవును, చికెన్తోనే మీకు స్పెషల్ రెసిపీస్ ఏమన్నా వస్తే మాతో షేర్ చేసుకోండి, నేను ట్రై చేస్తాను. మీరు నాకు చెప్పే స్పెషల్ రెసిపీ ఉంటే మీ పేరు చెప్పి నేను ఆ రెసిపీ ట్రై చేస్తాను, ఎట్లుంటుందో చూద్దాం. నాకు తెలిసిన రెసిపీస్ అన్నీ ఆల్మోస్ట్ మీకు చూపిస్తూనే ఉన్నా. ఇట్లా అన్నీ చిన్న ముక్కలు చేసుకోవాలి. బొక్కలు ముక్కలు అన్నీ వేసేయచ్చు. ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న చికెన్ని ఇట్లా వేసి దీనికి సరిపడా ఉప్పు పసుపు వేసి పెట్టుకోవాలి. నాకు ఎక్కువ టైం లేదు, మామూలుగా మనం ఒక పది నిమిషాలు పెట్టుకుంటే బాగా పడుతుంది ముక్కకి. ఇట్లయినా కూడా పర్లే, అంటే కారపొడిలో కూడా మనము మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అది ఒక సైడ్ అవుతుంటుంది, ఇంకొక సైడ్ నేను ఇది మిగతాది కూడా చేసుకుంటాను. ఇట్లానే చూడండి, ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది ఇది మొత్తం డీప్ అంటే డ్రై, మొత్తం డ్రై అవ్వాలంటే దీనికి ఓపిక ఉండాలి చేయడానికి. నాకు ఎప్పుడన్నా ఒకసారి చేస్తా, నాకు నాకే ఉండదు అంత ఓపిక, కానీ నాకు చాలా ఇష్టం ఇది. అయితే మిగతాది కూడా కట్ చేసి ఉప్పు పసుపు వేసి పెట్టుకున్నా కదా, దానిలో కారపొడి, ఎల్లిపాయ కారం, ఇందులో ఒక చిటికెడు ఉప్పు వేసి మిక్సీలో పట్టుకుంటా. ఇదైతే అయింది ఒక ట్రిప్. ఇట్లా మొత్తం డ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై.
ఇట్లా చేసి పెట్టుకుంటే చికెను వారం రోజులైనా తినొచ్చు మనం, అస్సలు ఖరాబ్ అవ్వదు. ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదు, బయటే పెట్టుకోవచ్చు. ఒట్టి తునకలు ఈ మటన్ ఫ్రై చేస్తే ఎట్లా మనము స్టాక్ పెట్టచ్చు ఒక వారం రోజులు, సేమ్ అట్లనే. పప్పుచారు, రసము, పచ్చడి చూసారా ఎంత డ్రై అయినాయో, ఇట్లా రావాలి. కొంచెం స్కిన్ ఉన్నట్టుంది, ఎగురుతుంది. ఇది ఇంకో ట్రిప్ ఎగిరిపోతుంది. ఇది దంచుకుంటా లేదంటే. చికెన్ అయిపోయింది. మా అమ్మ చేస్తుండే ఇట్లా. ఊర్లో ఏంటంటే చికెన్ ఈరోజు చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకి తినరు. మనం ఇక్కడ ఇప్పుడు అంతా ఫ్రిడ్జ్లో పెట్టి అది తింటాం, కానీ అక్కడ తినకపోతుండే అట్లా. అయితే మరీ ఎక్కువ ఉంటే ఇట్లా చేసి పెట్టేదన్నమాట. ఇట్లా చేస్తే ఖరాబ్ అవ్వదు, అంటే తినొచ్చు. తర్వాత కరివేపాకు, ఇది ఎందుకు పెట్టారంటే అది మీద పడుతుందని. ఏగిపోయింది. ఏగిపోయాక మనకు సౌండ్ రాదు కరివేపాకు ఏగిపోయినట్టు. సౌండ్ ఆగిపోయిందంటే కరివేపాకు ఏగిపోయినట్టే. మనకి ఇప్పుడు అన్నీ ఇన్స్టెంట్ ఫుడ్ కావాలి, ఇన్స్టెంట్గా అయిపోవాలి ఇట్లా చూస్తాం మనం. అంటే ఫాస్ట్ ఫాస్ట్ ఉండాలి అన్నీ. కానీ మన పెద్దవాళ్ళు అయితే ఓపికగా వంట ఎంత మంచిగా చేసేటోళ్ళు. ఎందుకంటే ఆడవాళ్ళు ఇంట్లోనే ఉంటుండే కదా, ఏ పనులు చే అంటే ఇంట్లో పనులు ఏం తక్కువ కాదు. ఇక పొలాలు ఉంటే మరి ఆ పని వాళ్ళకి వండడము, ఎక్కువ వండ వండుట్లేను. మొత్తం కరివేపాకు కూడా మొత్తం ఇగో అట్లయిపోతుంది. అందులోనే పచ్చిమిర్చి కొంచెం చీరేయాలి.
మా బాబు ఉంటే నేను అట్లా వేసినప్పుడు హైలైట్ చేస్తూ దగ్గర పెడతాడు. ఇప్పుడు మా బాబు కొంచెం పని ఉండి బయటికి వెళ్ళిండు. సగం వరకు బాబు తీసిండు, ఇప్పుడు మా రాముడు తీసిండు వీడియో. ఇవి చేసేటప్పుడు మాత్రం కంపల్సరీ మనం మూత పెట్టాలి, లేదంటే అదంతా మీద పడుతుంది. స్టవ్ మీద కూడా మొత్తం పడి ఖరాబ్ అవుతుంది. ఊర్లో అంటే కట్టెల పొయ్యి మీద చేస్తే అవి మీద పడ్డా ఏం కాదు, కలిపేసేవాళ్ళం కదా, కుక్ చేసేవాళ్ళం కదా. సో ఇవి కూడా అంతే, ఏగిపోయినాక సౌండ్ రావు. అప్పటి వరకు మనము రైట్ ఏగిపోయింది, బంద్ చేసేద్దాం. ఒకసారి ట్రై చేయండి, అస్సలు స్టాక్ స్టాక్ చేసి పెట్టుకుంటారు. నేను పట్టి పెట్టినా కదా ఎల్లిపాయి ఒట్టిమిరపకాయలు. నువ్వు ఎక్స్పెరిమెంట్ ఏం చేయకు రాముడు, నువ్వు అట్లనే ఉంటాయి. ఎల్లిపాయ ఒట్టిమిరపకాయలు కలిపినా కదా, ఇందులో ఇందులో కొంచెం సాల్ట్ వేస్తాం. Spicy spicy Rayalaseema special dry chicken ready. చూసారా ఎంత స్పైసీగా ఎల్లిపాయ కారము, పచ్చిమిరపకాయలు ఇవి. నిజంగా సూపర్ అబ్బా, ఒకసారి ట్రై చేయండి, వదిలిపెట్టరు. నా బిడ్డకి ఈ dry చికెన్ అంటే చాలా ఇష్టం కాబట్టి పంపిస్తా. చాలే.